Our channel Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. బాతిక్ డిజైన్ తోటి వచ్చిన చందేరి సారీస్, అలాగే మంచి marble chiffon silver border saris, అలాగే మంచి లెనిన్స్ అండి వర్లీస్లో. బట్ ఇవన్నీ చూసేసే ముందు మా కోసం మీరైతే ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే కేటాయించాలండి. The best item the best కాస్ట్లోను మేము ఇవ్వడం జరుగుతుందన్నమాట అండి. అలాగే మార్కెట్లో ఎక్కడా లేని ధరల్లో దొరకడమే మన ప్రత్యేకత అనమాట. అందరికీ అందుబాటు ధరల్లో మీ Chirala Sarees sarees మీ ముందుకు వచ్చేసిందండి. ఈ రోజు అయితే ఫస్ట్ బాతిక్స్ అయితే తీసుకొచ్చాను, అవైతే చూపిస్తానండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి బాతిక్ డిజైన్ వస్తుంది. మంచి చందేరి లెనిన్ అనమాట అండి. అంటే క్లాత్ వైజ్ కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. చక్కగా ఒక మంచి ఫ్యాన్సీ లుక్ శారీ కట్టుకున్నట్టు ఉంటుంది. కాస్ట్ విషయానికి వస్తే seven hundred and ninety nine rupees అండి. One of the best price అనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే seven double five zero two five one zero nine four అండి. ఈ నెంబర్కి వాట్సాప్ పెట్టేసేయండి. చూసారు కదండి, శారీ అంతా కూడా ఇలా మనకి బాతిక్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ చూసారు కదండి, ఇలాగా బాతిక్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు అనేది హెవీగా ఉంటుందండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి బాతిక్ డిజైన్ తోటి రావడం జరుగుతుందండి. Just seven ninety nine gold print అనమాట అండి. హ్యాండ్ వాష్కి ఎలాంటి ప్రాబ్లము ఉండదు. బట్ మిషన్ వాష్ అయితే మాత్రం ఈ శారీస్ కొంచెం మనం వెయ్యకూడదు అనమాట అండి. డ్రై వాష్ కావాలన్నా ఇచ్చుకోవచ్చు. Just seven hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి eight hundred and ninety nine రూపీస్లోనమాట అండి. మంచి వర్లీ లెనిన్స్ అనమాట అండి. పైన కింద కూడా బోర్డర్ వచ్చి శారీ అంతా కూడా ఇలాగా వర్లీ ప్రింట్ తోటి రావడం జరుగుతుంది అనమాట అండి. ఇందులో రకరకాల డిజైన్స్ ఉన్నాయి. కాస్ట్ అయితే ఎయిట్ నైంటీ నైన్. ఇది మూంగా పట్టు మూంగా పట్టు సిల్క్ వస్తుంది అనమాట అండి. సాఫ్ట్గా ఉంటుంది శారీ అనేది. బ్లౌజ్ చూసారు కదండి, ఇలాగా ప్రింటెడ్ బ్లౌజు, పళ్ళు అనేది ఇలాగా డిజైనర్ పళ్ళు వస్తుంది అనమాట అండి. కాస్ట్ వచ్చేసి eight hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ అనమాట అండి. కలర్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఇవన్నీ కూడా eight hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి త్రిబుల్ నైన్లోనమాట అండి. ఇవి వచ్చేసేసి మంచి మార్బుల్ షిఫాన్ అనమాట అండి. ఎంత మెత్తగా ఉంటుందంటే శారీ అనేది అంత మెత్తగా అంత చక్కగా ఉంటుందండి. షిఫాన్ అనమాట అండి. పైన కింద కూడా శారీ బోర్డరు ఇలాగా సిల్వర్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా మనకి రకరకాల కలర్స్ కాంబినేషన్స్ అనమాట అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. పళ్ళు చూసారు కదండి, ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలాగా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది అనమాట అండి. చాలా బాగుంటుంది. అండ్ ఎప్పుడైతే మనకి ఇలాగా సిల్వర్ బోర్డర్ వచ్చిందో కట్టుకుంటే కూడా ఒక ట్రెడిషనల్ లుక్తో పాటు ఒక గ్రాండ్ లుక్ ఉంటుందండి. ఒక మంచి షిఫాన్స్ డైలీ వేర్ కావాలి ఉషా గారు అని చెప్పేసి మాకు మెసేజెస్ పెడతారు కదండి. డైలీ వేర్కి one of the best saris అండి. అలాగే మీరు టెంపుల్స్కి అది వేసుకుని వెళ్ళాలన్నా కూడా చాలా బాగుంటాయి. ఇటు ట్రెడిషనల్గా ఉండటమే కూడా కాకుండా అండ్ కంఫర్టబుల్గా ఉంటాయి అనమాట అండి. Just triple nine. ఇందులో లైట్ చార్ట్ ఉంది, డార్క్ చార్ట్ ఉందండి.
సో రెండు కూడా చూపిస్తాను. బట్ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. దీన్నే మంగళగిరి సిల్క్ అని చెప్పేసి కూడా అంటాం అనమాట అండి. బోర్డర్ కూడా మనకి మంగళగిరి స్టైల్ బోర్డర్ వస్తుంది అనమాట అండి. ఇది గోల్డ్ వచ్చింది కదండి, ఇది వచ్చేసేసి మనకి సిల్వర్ లుక్లోను లైట్ కలర్ షార్ట్లో డెస్టీ కలర్స్ అంటాం కదండి, అవన్నమాట అండి. బట్ చాలా బాగున్నాయి, ఎవరికైనా కూడా సూట్ అయిపోతాయి అనమాట అండి. ఏ ఏజ్ వాళ్ళైనా కూడా హ్యాపీగా వేర్ చేయొచ్చు. అండ్ కంఫర్టబుల్ శారీస్ అనమాట. కాస్ట్ అయితే త్రిబుల్ నైన్, బట్ క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటుంది అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. Thank you friends. Me Usha Vamsi. Channel Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. శ్రావణ మాసం ఇంకా దగ్గరికి వచ్చేస్తుంది కదండి. ఇంకా పూజలు చేసుకోవడానికైతే one of the best time అనమాట. పూజకి సంబంధించిన ఏమి కావాలో ఇప్పుడే కొనేసుకుని ఆ పూజా మందిర్లో పెట్టేసుకుంటే హాయిగా ఉంటుందన్నమాట అండి. మీరు ఆర్డర్ పెట్టి మీ ఇంటికి వచ్చేయడానికి ఎలాగా వన్ టు అది టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లేదా వన్ వీక్ పడుతుంది కదండి. So one of the best time అనమాట. శ్రావణ మాసానికి అమ్మవారికి పూజ చేసే విధంగా the best items అయితే తీసుకొచ్చేసానండి. చాలా బాగున్నాయి. One hundred and ninety nine రూపీస్లోనమాట అండి. చిట్టి గాజులు అనమాట అండి, చిన్న చిన్న గాజులు అనమాట. మనకి ఇలాగా గ్రీన్ అండ్ రెడ్ కలర్లో రావడం జరుగుతుందండి. వన్ నాట్ ఎయిట్ వస్తాయన్నమాట అండి. చూసారు కదండి, ఇలా మనకి వన్ నాట్ ఎయిట్ రావడం జరుగుతుందన్నమాట. అలాగే మీకు రెడ్ కలర్లో కూడా కావాలి అన్నా కూడా ఇలా మనకి రెడ్ కలర్లో కూడా రావడం జరుగుతుందన్నమాట అండి. బాక్స్ ఒకటి వచ్చేసేసి మీకు వన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుందండి. అమ్మవారికి మనము అష్టోత్తరం అది చెప్పేటప్పుడు ఒక్కొక్కటి వేస్తూ మనము చక్కగా పూజ చేసుకోవచ్చు అనమాట అండి. ఇలా మనకి వన్ నాట్ ఎయిట్ అయితే రావడం జరుగు వన్ నాట్ ఎయిట్ వస్తాయి. కాస్ట్ అయితే వన్ నైంటీ నైన్ రూపీసేనండి. అలాగే వన్ నైంటీ నైన్ రూపీస్తో పాటు with in India free shipping కూడా అనమాట అండి. సో హ్యాపీగా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అనమాట అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అమ్మవారికి ఇంకా ఇష్టమైన గురువింద గింజలు అనమాట అండి. చాలా మంది చాలా ఇష్టంగా తీసుకునే ఐటమ్ అనమాట అండి. ఇలా మనకి గురువింద గింజలు వన్ నాట్ ఎయిట్ వస్తాయి అనమాట అండి. అండ్ వీటి కాస్ట్ వచ్చేసి వన్ నైంటీ నైన్. చూసారు కదండి ఎంత చక్కగా ఉన్నాయో. పూజ చేసుకునేటప్పుడు చాలా చక్కగా మనం మంత్రాలతో పాటు ఒక్కొక్కటి మనం అమ్మవారి మీద వేసుకోవచ్చు అనమాట అండి. తర్వాత మనం మళ్ళీ దీన్ని పసుపు నీళ్ళతో కడుక్కుని లోపల కూడా పెట్టుకోవచ్చు అనమాట అండి. ఇవి కూడా మన దగ్గర ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్గా ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేసేసి one hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి two hundred and ninety nine రూపీస్లోనమాట అండి. తామర గింజలండి. చాలామంది అడుగుతూ ఉన్నారు కదా తామర గింజలు కావాలి అని. One of the best price two ninety nine రూపీస్కి. చూసారు కదండి తామర గ్రి తామర గింజలు అనమాట. ఇవి కూడా మనకి వన్ నాట్ ఎయిట్ వస్తాయి అనమాట అండి.
శ్రావణ శుక్రవారాల్లో మనకి వచ్చే నాలుగు వారాల్లో అది నాలుగు రకాలుగా మనం పూజ చేసుకోవటానికి అనమాట అండి. నాలుగు రకాల ఐటమ్స్ తోటి మనం పూజ చేసుకోవాలి అనుకున్నా కూడా వన్ ఆఫ్ the best అనమాట అండి. ఇవన్నీ కూడా మనకి తామర గింజలు అనమాట అండి. ఇలా మనకి two hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. నెక్స్ట్ వచ్చేసి three hundred and ninety nine రూపీస్లోనమాట అండి. ఇవి వచ్చేసేసి మనకి శంఖాలు అనమాట అండి. ఇవి కూడా అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. ఇలా మనకి వన్ నాట్ ఎయిట్ శంఖాలు వస్తాయన్నమాట అండి. వీటి కాస్ట్ వచ్చేసి three hundred and ninety nine rupees అనమాట అండి. మనకి ఇవి ఒక్కొక్కటి వేసుకుంటూ మంత్రాలు అనేవి జపించుకోవచ్చు అనమాట. చూసారు కదండి, three hundred and ninety nine rupees పడుతుందండి. వన్ నాట్ ఎయిట్ పీసెస్ వస్తాయన్నమాట అండి. వచ్చేసేసి ఇలా మీకు ఇవి కూడా ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి four hundred and ninety nine రూపీస్లో గోమతి చక్రాలు అనమాట అండి. ఇవి వచ్చేసి చూసారు కదండి, ఇలా మనకి గోమతి చక్రాలు వస్తాయి. ఇవి కూడా మీకు వన్ నాట్ ఎయిట్ ఉంటాయండి. Four hundred and ninety nine rupees పడుతుంది. చూసారు కదండి, గోమతి చక్రాలు అనమాట. Four hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి five hundred and ninety nine రూపీస్లో తెల్ల గవ్వలు అనమాట అండి. లక్ష్మీదేవికి చాలా ఇష్టం అంటారు తెల్ల గవ్వలు అనమాట అండి. ఇవి చూసారు కదండి, ఇలా మనకి తెలుపు రంగులో వచ్చి చాలా తేలిగ్గా చాలా బాగుంటాయి. ఇవి కూడా మీకు వన్ నాట్ ఎయిట్ వస్తాయి అనమాట అండి. కాస్ట్ వచ్చేసేసి five hundred and ninety nine rupees. వాటి సౌండ్ కూడా సారీ సారీ వాటి సౌండ్ కూడా చాలా బాగుందన్నమాట అండి. వన్ నాట్ రూపీస్ అండి. వచ్చేసి five hundred and ninety nine rupees అనమాట అండి. ఇవి కూడా మీకు తెల్ల గవ్వలన్నమాట. సో పూజా మందిరంలో ఇలాంటి ఐటమ్స్ ఉంటే కనుక మనకి పూజ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాగే అమ్మవారికి కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. మనసుకు కూడా హాయిగా అనిపిస్తుంది. Five hundred and ninety nine rupees పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి six hundred and ninety nine రూపీస్లో పెద్ద గవ్వలు అనమాట అండి. ఇవి వచ్చేసి గజ గవ్వలు అంటారు కదండి. Big size with yellow colour తోటి వస్తుంది. చాలా బాగుంటాయి. కాస్ట్ వచ్చేసి six hundred and ninety nine rupees అండి. చూసారు కదండి ఎంత చక్కగా ఉందో. Six hundred and ninety nine rupees పడుతుంది. ఎన్ని కావాలంటే అన్ని మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. శ్రావణ మాసానికి one of the best video. అలాగే మీరు కొనుక్కోవాలి అనుకుంటే one of the best time. కొంచెం మనం ప్రశాంతంగా ఉన్నప్పుడే ఇలాంటివన్నీ కొనేసుకుని బీరువాలో పెట్టేసుకుంటే ఆ టైంకి మనకి ఇబ్బంది ఉండదన్నమాట అండి. మీకు ఇవన్నీ కూడా వన్ నాట్ ఎయిట్ వస్తాయి. అండ్ కాస్ట్ కూడా six hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. Me Usha Vamsi.
అలా సారీస్ సారీస్ మన సబ్స్క్రైబర్స్కి కంగ్రాచులేషన్స్ వీడియో అనమాట అండి. ఇంత మంచి శారీ తెలుసుకునే వాళ్ళు ఎవరో ఈరోజు చూసేద్దాము. ఈరోజు ఫస్ట్ రోజు కూడా అనమాట అండి, దసరా మొదటి రోజు. మరి అమ్మవారు ఈ శారీని ఎవరికి గిఫ్ట్గా ఇస్తారో ఒక్కసారి చూసేద్దామండి. బట్ ఇది రెండో రోజు రిలీజ్ అవుతుంది, ఫ్రైడే మార్నింగ్ లెవెన్కి పెడతాం కాబట్టి యాక్చువల్గా మేమైతే ఫస్ట్ రోజే తీస్తున్నాం అనమాట అండి. కంగ్రాచులేషన్స్ వీడియో కదా. సో నేనైతే ఒక్క చీట్ అయితే తీస్తున్నాను. మొత్తం నైంటీ త్రీ నెంబర్స్ అయితే మనకి సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టడం జరిగిందనమాట అండి. ఆ నెంబర్ వచ్చేసి ఫిఫ్టీ నైన్ అండి, ఫైవ్ నైన్ అనమాట. Fifty nine five nine five four five seven fifty nine అండి. ఫిఫ్టీ నైన్ ఇక్కడ పెట్టడం జరిగింది. నేను చూపించానండి ఇదే శారీ తోటి చీటీలతోటి. సో ఫిఫ్టీ నైన్ కోటేశ్వరి అంటండి, Bapatla, like number eighty eight అంటండి. కంగ్రాచులేషన్స్ మేడం కోటేశ్వరి గారు బాపట్ల నుంచి అనమాట. ఈ శారీ మీరు విన్ అయ్యారు. మరి నెక్స్ట్ ఏ శారీ ఇవ్వాలో మా స్టాఫ్ అయితే చెప్పాలండి.
మేడం మేడం మేడం
ఈ సారీ ఇవ్వండి మేడం.
వామ్మో,
నేను మేడం ఫస్ట్.
మేడం కాదు మేడం, నేను పోయినసారి మీరు కట్టుకున్న లాంటి చీర నేను తెచ్చాను.
ఈ సారీ ఒకటి కాదు రెండు కాదండి, ఇక్కడ టోటల్ మా స్టాఫ్ అయితే ఒక ఫైవ్ శారీస్ తీసుకొచ్చారనమాట. ఫైవ్ నెంబర్స్కి ఇవ్వడం జరుగుతుంది నెక్స్ట్ ఫ్రైడే రోజు, ఎందుకంటే మనకి దసరా దసరా రోజు కాబట్టి ఫైవ్ నెంబర్స్కి ఇవ్వడం జరుగుతుందండి. ఈ శారీస్ అయితే ఎదురు చూస్తున్నాయండి. మీరు చాలా సింపుల్ అనమాట. ఏదైతే ఈ వీడియో ఉందో ఈ వీడియోని మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీ పేరు మీ ఊరు పేరు మాకు పంపించాలండి. బట్ మీరు పంపించిన తర్వాత మీరు మా సబ్స్క్రైబర్ అయ్యారో లేదో మేము చెక్ చేసుకుంటాం అనమాట. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి అప్పుడు లైక్ నెంబర్తో పాటు మాకు స్క్రీన్ షాట్ పంపించాలన్నమాట అండి. సో ఇంకెందుకండి ఆలస్యం, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు నాలాంటి శారీస్ మీకు కావాలి అంటే కనుక హ్యాపీగా గెలుచుకోవచ్చు అనమాట అండి. లేదు ఉషా గారు మేము కొనుక్కుంటామన్నా కూడా మా దగ్గర రెడీ స్టాక్ ఉందన్నమాట, హ్యాపీగా కొనేసుకోండి. అండ్ శారీస్ అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, స్క్రీన్ షాట్ పంపించండి, శారీని గెలుచుకోండి. ఫ్రైడే రోజు మార్నింగ్ లెవెన్కి సేమ్ డే వచ్చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఆల్ the best అండి. అలాగే కోటేశ్వరి గారు కంగ్రాచులేషన్స్ బాపట్ల నుంచి. మీరు అడ్రస్ పంపించారంటే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మీ శారీ మీకు డిస్పాచ్ చేయడం జరుగుతుంది అనమాట అండి. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ కోటేశ్వరి గారు. Thank you friends. అలాగే వీడియోనైతే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi.
Me Chirala sarees sarees.